గతంలో అభివృద్ధి మెయిన్ రోడ్లకే పరిమితమయ్యేది. నేడు కాలనీల్లో, బస్తీల్లో, స్లమ్స్లో కూడా అభివృద్ధి చేసి చూపిస్తున్నాం. ఈ మాట అన్నది ఎవరో కాదు, స్వయాన మన మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి. అయితే ఆయన మాట్లాడుతూ దాదాపు 200 కోట్లు వాళ్ళు 2023 డిసెంబర్లో గెలిచిన తర్వాత ఇప్పటి వరకు అంటే 18 నెలల్లోనే దాదాపు మున్సిపాలిటీ నిధులు 200 కోట్లు, అదేవిధంగా మూడాకు సంబంధించిన నిధులు కూడా దాదాపు ఇట్లా 250 కోట్లు వెచ్చించి మహబూబ్ నగర్ని అభివృద్ధి చేస్తున్నాం. ముఖ్యంగా రోడ్ల పరంగా అభివృద్ధి చేస్తున్నాం. గతంలో మనం చూస్తే నాయకులు పేపర్లో మాత్రమే ఆ బడ్జెట్ చూపించి ఆ కుల సంఘానికి ఇన్ని కోట్లు, ఈ భూమికి లేకపోతే ఈ భవనానికి ఇన్ని కోట్లు అని చెప్పాను, కానీ అది ఏది కూడా పేపర్కే పరిమితమైంది, కానీ నిజంగా అభివృద్ధి చెందలేదు. కానీ నేను ఒక ఎమ్మెల్యేగా ఒక జీవో తీసుకొచ్చి దాని తర్వాత దానికి ఇంత నిధులు అలాట్ చేయించుకుని దాని తర్వాత టెండర్లు వేసి శంకుస్థాపన కూడా రాకుండా ప్రారంభోత్సవానికి రావడానికే నేను ఇంట్రెస్ట్ చూపుతానని, ఎందుకంటే అభివృద్ధి అనేది నా మాటల్లో కాదు నా చేతల్లో చూపిస్తానని ఆయన పలుమార్లు చెప్పడం మనం గమనించాం. అయితే మనం ఇంకొకటి యెన్నం శ్రీనివాసరెడ్డి అని అనేసరికి ప్రతి ఒక్కరికి జ్ఞాపకం వచ్చేది విద్యానిధి, మహబూబ్ నగర్ ఫస్ట్, నవరత్నాలు, మహబూబ్ నగర్ని ఒక ఎడ్యుకేషన్ హబ్గా చేస్తానన్న మాత్రమే. కానీ ఆయన దానితో పాటు సైమల్టేనియస్గా ట్రాన్స్పోర్టేషన్ హబ్ కూడా, మహబూబ్ నగర్ని ట్రాన్స్పోర్టేషన్ హబ్ కూడా మారుస్తానని పలుమార్లు చెప్పుకొచ్చారు. ఎందుకంటే ఏదైనా ఎక్కడైనా ఒక రోడ్డు అభివృద్ధి చెందితే ఆ ఏరియా అభివృద్ధి చెందుతుంది, ఆ ఊరు, ఆ వార్డు, ఆ జిల్లా అభివృద్ధి చెందుతుంది. ఆ ఉద్దేశంతోనే ఆయన విద్యకు ఎంత అయితే ప్రియారిటీ ఇస్తున్నాడో అదేవిధంగా ఇక్కడ రోడ్స్కు కానీ అదేవిధంగా పార్కులకు కానీ ఒక ఏరియా కూడా చాలా అభివృద్ధి చెందించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు అనడానికి నిదర్శనం ఈ మహబూబ్ నగర్ మున్సిపాలిటీకి దాదాపు 250 కోట్లు ఖర్చు చేయడం.
49 వార్డులుగా ఉన్న మున్సిపాలిటీలో ఎటువంటి భేదభావం లేకుండా ఏ పార్టీకి చెందిన కౌన్సిలర్స్ వార్డ్స్ అయినా సరే అన్ని సమాన స్థాయిలో ఫండ్స్ కేటాయించడం జరిగింది. సరే, కొన్నిటికి బాగా రిక్వైర్మెంట్ ఉంటే ఒక 5% ఎక్కువ కేటాయిస్తే కేటాయించవచ్చు అప్పటి సందర్భాన్ని బట్టి. కానీ ప్రతి కౌన్సిలర్ కూడా వాళ్ళ వార్డులలో ఏ పని చేసుకోవాలి, ఏ రోడ్డు వేసుకోవాలి, ఏ డ్రైన్ కట్టుకోవాలన్న స్వేచ్ఛ ఆ కౌన్సిలర్లకు ఇచ్చి వాళ్ళు పంపిన ప్రపోజల్స్నే ఇక్కడ యాక్సెప్ట్ చేసి ఎజెండాలో పెట్టడం జరిగింది. చాలా మంచి వాతావరణంలో ఈ ఒక్క సంవత్సరము ఒక ప్రజాస్వామిక వాతావరణంలో మన మహబూబ్ నగర్ కౌన్సిల్ మీటింగ్స్ జరిగినాయి. వాళ్ళందరినీ కూడా నేను అభినందిస్తా ఉన్నా. గతంలో లాగా కాకుండా అభివృద్ధి కేవలం మెయిన్ రోడ్లకు పరిమితం కాకుండా కాలనీల్లో, బస్తీలలో, స్లమ్స్లో ఏం కావాలో అని చెప్పి ఆలోచించి పైసా పైసా సద్వినియోగం చేసేటట్టు మా కౌన్సిలర్స్ అందరూ కూడా వాళ్ళ ప్రపోజల్స్ పెట్టడం జరిగింది. వాటిని కౌన్సిల్ ద్వారా ఆమోదింపజేసుకోవడం జరిగింది. ఈ ఒక్క సంవత్సరంలోనే మున్సిపాలిటీ జనరల్ ఫండ్స్ ద్వారా 165 కోట్ల ప్రపోజల్స్ కౌన్సిల్ ద్వారా ఆమోదం చేసుకొని చాలా వరకు టెండరింగ్ ప్రాసెస్ కూడా అయినాయి. కొన్ని కంప్లీట్ అయినాయి, కొన్ని వర్క్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని టెండర్ అయినవి, కొన్ని కాబోతా ఉన్నాయి.
మహబూబ్నగర్ మున్సిపాలిటీలో 49 వార్డులు, 49 వార్డులో ఇక్కడ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరికి ప్రతి వార్డు అభివృద్ధి చేయడానికి బడ్జెట్ కూడా అలా కేటాయించడం జరిగింది. కావాలంటే మీరు ఊర్లోకి వెళ్ళి ప్రతి వార్డుకి వెళ్ళి కూడా చూడొచ్చు. ప్రతి వార్డులో కూడా రోడ్లని, బస్తీలని అభివృద్ధి చేస్తున్నామని చెప్పారు. అయితే ఆయన చెప్పింది నిజంగా వాస్తవమా? అది ఆ అభివృద్ధి పేపర్లకే పరిమితమైందా? నిజంగా కూడా అభివృద్ధి జరిగిందా లేదా తెలుసుకోవడానికి మనం మహబూబ్ నగర్లోని ఉన్న వార్డులో ర్యాండమ్గా కొన్ని వార్డులకు వచ్చాము ఇక్కడ. అయితే చూద్దాం అది నిజంగా అభివృద్ధి జరిగిందా లేదా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనం ఇప్పుడు మహబూబ్ నగర్ ఇప్పుడు కార్పొరేషన్ అయింది, గతంలో మహబూబ్ నగర్ మున్సిపాలిటీ 3వ వార్డు అప్పనపల్లిలో ఉన్నాం. చూద్దాం ఇక్కడ అసలు నిజంగా అభివృద్ధి జరిగిందా, రోడ్లు అవినైందా, ఇక్కడ నిజంగా వాళ్ళు చెప్పినట్టు కోటి రూపాయలకు పైన ఇక్కడ అలొకేట్ చేస్తాము రోడ్లకు కానీ పార్కులకు కానీ అన్నారు. అది ఎంతవరకు వాస్తవం అనేది ఇక్కడ ఉన్న ప్రజలతో నాయకులతో అడిగి తెలుసుకుందాం.
నా పేరు గుమ్మాల్సిన ముదిరాజ్, మూడో వార్డు మాది. గతంలో ఇప్పుడు ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం కానీ బీఆర్ఎస్ ప్రభుత్వంలో చూసుకుంటే మాత్రం మా ఊర్లో కూడా మెడికల్ కాలేజ్ సీనన్న ఆధ్వర్యంలో మెడికల్ కాలేజ్ తెచ్చిండు. మయూర్ పార్క్ డెవలప్ అయింది, అలా చెప్పుడో చాలా డెవలప్ చేసిండు. కాకపోతే మా విలేజ్ వరకు వస్తే మాత్రం మాకు కొద్దిగా వర్క్స్ అయితే మామూలుగానే జరిగినాయి. ఎందుకంటే ఉన్నది ఓపెన్ మాడితేనే బాగుంటుంది మీ దగ్గర. నేను బీఆర్ఎస్ కార్యకర్త, ప్రజెంట్ బీఆర్ఎస్లో ఉన్నా కాబట్టి చెప్తున్నా. ఊర్లో అయితే తక్కువ వర్క్లు అయినాయి, చాలా మటుకు పెండింగ్ వర్క్స్ ఉన్నాయి. అక్కడ టెంపుల్ కానీ, ఇప్పుడు పోషమ్మగుడి టెంపుల్ కానీ, ఇది పార్క్ కూడా అప్పుడు మనకు చెప్పిన కానీ చెప్పారు, చాలా వర్క్స్ చెప్పారు. కానీ అవి మా ఇంటి ముందర కాలువ కూడా ప్రపోజల్ ఉండే, అది కూడా కాలేదు గత ప్రభుత్వంలో అయితే కాలేదు. ఇప్పుడున్న ప్రభుత్వం చూసుకుంటే కాంగ్రెస్ పార్టీ వచ్చినాకైతే మా విలేజ్ వరకు చూసుకుంటే అభివృద్ధి అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ మీరు ఇక్కడ చూడొచ్చు, ఇక్కడ పార్కు నడుస్తుంది, వర్క్ నడుస్తుంది, ఆల్రెడీ పార్క్ వర్క్ నడుస్తుంది. ఇది ఒక 40 lakhs వరకు దీనికి శాంక్షన్ అయింది. ప్లస్ ఇక సీసీ రోడ్డు కానీ, ప్లస్ ఆ టెంపుల్ విషయంలో కానీ ఒక 5-6 పనులు నడుస్తున్నాయి మా విలేజ్ వరకే. అవతల శ్రీనగర్ కాలనీ కూడా సీసీ రోడ్ నడుస్తుంది, హౌసింగ్ బోర్ల సీసీ రోడ్ నడుస్తుంది. ఈ గేటు పక్కల కూడా వర్క్స్ అయితే నడుస్తున్నాయి. సరే, మేము బీఆర్ఎస్ పార్టీ ఉండొచ్చు, ఏదన్నా పని ఉన్నది ఉన్నట్టు మాట్లాడితేనే కరెక్ట్ మంచోడు. నా వ్యక్తిత్వం ఏంటంటే ఉండేదే మాట్లాడతాను నేను, ఏది కూడా వేరే అక్కడిగా మాట్లాడే ఉద్దేశం నాకు లేదు. ఇప్పుడున్న ప్రభుత్వం ప్రకారం అయితే పనులు అయితే మంచిగానే నడుస్తున్నాయి, మా ఊరు వరకు అయితే నడుస్తున్నాయి. ఇక బయట అనేది మనకు ఎట్లా ఉందనేది తెలియదు, మేము బయటికి వెళ్ళలేము కాబట్టి మా విలేజ్ వరకు అయితే చాలా బాగుంది, వర్క్లు అయితే బాగానే నడుస్తున్నాయి. ఎన్నో డెవలప్మెంట్ బాగానే చేస్తున్నాడు, అభివృద్ధి చేస్తున్నాడు. ప్లస్ IT triple IT కూడా తెచ్చిండు. ప్లస్ ఇక లోకల్లో కూడా విద్యాశాఖ మీద బాగా అవగాహన పెట్టాడు ఆయన.
తక్కువ ఖర్చులకే అత్యాధునిక వైద్య చికిత్సలు ఇక మన శాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. General medicine and diabetology, cardiology, general surgery, gynaec, ortho, neuro, nephro, ICU, NICU, PICU, ventilator facilities available. Doctor Vasu Chaitanya and doctor Vidyadhari is now in Shanvi multi speciality hospital, new town, Mahabubnagar.
RTQ news వారికి నమస్కారం. నా పేరు హనుమంతు, మా భార్యని యాదమ్మ హనుమంతు, మాజీ కౌన్సిలర్ గారు. వాస్తవంగా గత ప్రభుత్వంలో శ్రీనివాస్ గౌడ్ మాజీ మంత్రివర్యులు పట్టణాన్ని అభివృద్ధి చేశాడు. దాంట్లో ఎవరు కూడా నేనని కాదు, ఎవరు కూడా అందరూ హర్షించినారు, స్వాగతించినారు. కానీ ఇప్పుడు మా ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు, ఇప్పుడు స్థానిక శాసనసభ్యులు మహబూబ్నగర్ గారు, ప్రతి గల్లీలో, అంటే ఒక పల్లెటూరు ఉంది అంటే ఇప్పుడు మాది విలీన గ్రామం, వాస్తవంగా మున్సిపాలిటీలో గెలిచిన మా విలీన గ్రామం కాబట్టి వీధులలో చిన్న చిన్న గల్లీలలో కూడా ఏం సౌకర్యం అవసరం, డ్రైనేజ్, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కానీ, సీసీ రోడ్ కానీ, ఇట్లాంటివి కూడా తిరిగి ఏ వాళ్ళు ఏ సౌకర్యం అవసరం ఉన్నదని తిరిగి చూసి చేస్తున్నారు. అది చాలా సంతోషకరమైన విషయం. ఉదాహరణకు మా ఊర్లో ఇది కురువగిరి, అంటే హనుమాన్ టెంపుల్ నుంచి ఊరజేరు కట్ట వరకు సీసీ రోడ్డు అండర్ గ్రౌండ్ చేయించినాం. డ్రైనేజ్ ఉన్నప్పుడు ఏముంటుందంటే రాళ్ళు పగిలిపోయి రోడ్డు ఎక్కడైనా ఖరాబ్ అయినప్పుడు, లేకపోతే సీసీ రోడ్డు పగిలిపోయి అదైనప్పుడు, తర్వాత మిషన్ భగీరథ వాటర్ పైప్ లైన్ తీసుకున్నప్పుడు సీసీ రోడ్లు అన్నీ ఖరాబ్ అయినాయి. వాస్తవంగా ఆ సీసీ రోడ్లు అన్నీ కూడా స్థానిక కౌన్సిలర్ మేమున్నాము, అధికారులు కూడా వచ్చి ఎక్కడెక్కడ అవసరం ఉంది, ఎక్కువ రిక్వైర్మెంట్ ఎక్కడ ఉందో వాళ్ళు మెజర్మెంట్ చేసుకొని నిధులు మంజూరు చేసి ఈ వర్కులు చేస్తున్నాం. ఉదాహరణకి ఈ సీసీ రోడ్డు ప్లస్ ఇక్కడున్న యూత్ బిల్డింగ్, ఆంధ్రకేసరి యువజన సంఘం బిల్డింగ్ కూడా శిథిలావస్థలో ఉండేది, అది కూడా చేసినారు. రజక భవన్ చేసినారు. తర్వాత ఇక్కడ మా పోషమ్మ గుడి ఉంటుంది ఒకటి ఎస్సీ కాలనీలో, ఆ పోషమ్మ గుడికి మంటపం కూడా శాంక్షన్ చేసినారు, పనులు నడుస్తున్నాయి. బంగారు మషమ్మ దగ్గర ఆల్రెడీ మంటపం స్టార్ట్ అయింది, పని చేసినారు. శివాలయం దగ్గర కాంపౌండ్ వాళ్ళు ప్లస్ 10 లక్షలతోని మూడో నిధులతోని 10 లక్షల షెడ్ కూడా నిర్మాణానికి మంజూరు చేయడం జరిగింది. టోటల్గా నాలుగో వార్డు మొత్తం కలుపుకుంటే దాదాపు 2 కోట్ల పై చిలుకు మాకు నిధులు మంజూరు చేయడం జరిగినది. శ్రీనివాస్ గౌడ్ గారు ఈ ఊర్లో ఈద్గాకు, తర్వాత మస్జిదు, తర్వాత ఇక్కడ మా దేవాలయానికి అంటే బంగారు మైసమ్మకు అమౌంట్ దాదాపు సారున్నప్పుడు కూడా 3 ఏళ్లలో దాదాపు కోటి పైచలకు ఖర్చు చేసినారు. హౌసింగ్ బోర్డును ఎదుర బీసీ కాలనీ కలుపుకుంటే తర్వాత అంతకుముందు కూడా చేసినారు. కానీ ఇంత నిధులు ఈ తక్కువ సమయంలో ఎక్కువ నిధులు ఖర్చు పెట్టి చేయడం ఇది ప్రథమ, ఇది మొదటిసారి. చాలా మంచి నిర్ణయం ఇది. స్థానిక ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి గారు చాలా మంచి నిర్ణయం తీసుకొని పనులు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ప్రస్తుతము కార్పొరేషన్ నిధులు అంటే కార్పొరేషన్ అయ్యింది. ఇప్పుడు ప్రస్తుతం కార్పొరేషన్ నిధులు పట్టణాన్ని ఇంకా డెవలప్ చేయాలి. ప్రతి వార్డులో కూడా ఈ సౌకర్యం లేదనే రకంగా అన్ని ప్రజలకు ఏ సౌకర్యం అయితే అవసరం ఉందో నీళ్లు కానీ, రోడ్లు కానీ, డ్రైనేజ్ కానీ, ఇంకా కుల సంఘాలకు కానీ ఎవరికి ఏం చేయాలో చేస్తున్నాడు. చాలా సంతోషకరమైన విషయం.
తిరుమల వెంకటేష్, మా మిస్సెస్ కౌన్సిలర్ ఇక్కడ వార్డ్ నెంబర్ 1. అయితే గతంలో మెయిన్ రోడ్లు అభివృద్ధి చెందినాయి, గల్లీ రోడ్లు అభివృద్ధి చెందలేదు. ఇది 100% వాస్తవం. దీనికి మన గౌరవ ఎమ్మెల్యే ఎన్ఎన్ శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన 1.5 ఇయర్ లోపలనే మాకు ఏమేమి నిధులు కావాలనో అడిగి మరీ, అడగకుండా కూడా ఇచ్చిండు. కొన్ని ఫండ్స్ అడగకుండా కూడా ఇచ్చిండు. వాడు కేటాయించిండు పనులు. ప్రతి గల్లీ అభివృద్ధి చేసుకోండి అని చెప్పిండు. ప్రతి గల్లీ దాదాపు 1.5 కోటి రూపాయలకు పైగా వార్డు నెంబర్ 1లో ఈ 1.5 ఇయర్లో డెవలప్మెంట్ చేసినాం. ఓన్లీ రోడ్ల కాడికి చెప్తున్నాను. మళ్ళీ ఐమాక్స్ లైట్లు ఒక 9 ఐమాక్స్ లైట్ ప్రతి చౌరస్తాలో ఐమాక్స్ లైట్ అడిగిన వాళ్ళందరికీ ఐమాక్స్ లైట్ చేసిన. అడగకుండా చౌరస్తాలో చీకటి ఉన్నా అక్కడ మొత్తం నేనే వెలుతురు చేసి ప్రజల కోసం చేసినాం. దాని తర్వాత రోడ్లు, శ్రీ లక్ష్మీ హయగ్రీవ స్వామి గుడి రోడ్డు కొన్నేండ్లకెళ్ళి తల్లాడుతున్నారు ప్రజలు. ఇక్కడ రోడ్లు లేక ఈ పుట్టపర్తి సాయి గుడి లైన్ ఈ చౌరస్తా మొత్తం నడవడానికి కానీ నడుచుకుంటూ పోవడానికి కూడా ఇబ్బంది ఉంటుండే. ఇంకో రోడ్డు కూడా విశాలంగా మాకేం రిస్ట్రిక్షన్ పెట్టలేదు, ఎంత వెడల్పు అంటే అంత వెడల్పు వేసుకోమని చెప్పారు. గుడి దగ్గర ఎక్కడైనా సరే ప్రజలకు ఎట్లా కన్విన్స్ అట్లా వేసుకోమని చెప్పారు. మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చారు. ఈరోజు పుట్టపర్తి సాయి గుడి రోడ్డు కానీ, హయగ్రీవ స్వామి గుడి రోడ్డు కానీ, విజ్ఞాన గుడి రోడ్డు కానీ, అనంతలక్ష్మి గార్డెన్ రోడ్డు కానీ, తిమసానపల్లి బీసీ కానీ కొన్ని 30-40 ఏళ్ళకెళ్ళి వాళ్ళు రోడ్డుకు లేక చాలా ఇబ్బంది. ఇంట్లో మట్టి వస్తుండే, ఇంట్లో మన్ను వస్తుండే. ఆ రోడ్డు కూడా వేసినాం. ప్రతి రోడ్డు 1.5 ఇయర్ లోపలనే, మా పీరియడ్ 11 మంత్స్ ఉండే, ఆ 11 మంత్స్ లోపలనే ఇన్ని పనులు చేసినాము. మళ్ళీ మా పార్క్ డెవలప్మెంట్కి 20 లక్షలు సపరేట్గా ఇచ్చిండు. మళ్ళీ లక్ష్మీనారాయణ కాలనీ పార్కుకు ఆల్రెడీ మొత్తం ఉయ్యాలలు ఊగిపోయి మొత్తం ధ్వంసమైపోయింది, మొత్తం శిథిలమైపోయింది. దానికి ఒక 2,90,000 రూపాయలు, 3 లక్షల రూపాయలు దానికి ఇచ్చిండు. రాజరాజేశ్వరి గుడికి బ్యాలెన్స్ అమౌంట్ మొత్తం 11,10,000 ఇమ్మీడియట్ ఇచ్చిండు. 11,10,000 వర్క్ అయిపోయింది. పార్క్ వందన పార్క్ వర్క్ అయిపోయింది. తర్వాత వెంచర్లో ఉన్న ఫ్రీడమ్ పార్కు కంపౌండ్ అయిపోయింది. దాని తర్వాత ఇప్పుడు మూడా ఫండ్స్ 10 లక్షలు ఇచ్చిండు. మళ్ళీ ఇప్పుడు డెవలప్మెంట్ వాకింగ్ ట్రాక్ కానీ ఇవన్నీ డెవలప్మెంట్ ఈ వారంలో ఎప్పుడో స్టార్ట్ అవుతుంది. ఆ వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది. రోడ్లన్నీ కంప్లీట్ అయిపోయినాయి దాదాపు. టోటల్ వాళ్ళే ఏ పని లేకుంటుంది, ఉంటే 10% పని ఎక్కడో అవుతూ ఉంటుంది.
లైట్లు కానీ, మాకు రోడ్లు కానీ, ఈవెన్ వాటర్ అంటారు, వాటర్ కూడా డే మాకు ఇంతవరకు గెలిచిన తర్వాత ఏమంటారు ఈ పీరియడ్ వచ్చిన దాకా ఒక్కనాడు వాటర్ గురించి మాకు ఫోన్ రాలే. మాకు ట్యాంకర్ కావాలి, మాకు బోర్లు ఎన్ని బోర్లు అన్ని బోర్లు ఇచ్చారు. బోర్లు వేసినాము, ప్రజలకు అన్ని విధాలుగా అందుబాటులో తీసుకొచ్చినాం. ప్రజలకు అన్ని విధాల సౌకర్యమైన వసతులు ఈరోజు మౌలిక వసతులు కల్పించిన ప్రభుత్వం మన ప్రజాప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం. అది అందులో ఎన్ఎంసీ వారికి ప్రత్యేక కృతజ్ఞతలు, మా గౌరవ ఎమ్మెల్యే గారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ, మాకు ఇందులో గత మున్సిపల్ చైర్మన్ కూడా మాకు పూర్తి స్వేచ్ఛ ఇచ్చిండు. ఆయన కూడా మమ్మల్ని ఏ సమస్య చెప్పినా ప్రతి సమస్యకి ఆయన మాకు అవసరానికి ఆదుకున్నాడు. ముఖ్యంగా ఎన్ఎంసీ వారి పబ్లిసిటీ లేకుండా ఇన్ని పనులు అయితే ఒక్కనాడు ఒక్క శంకుస్థాపనకు నేను వస్తాను లేదు, రమ్మని పిలిచిన రాలేదు, చివరికి ఒక్క శంకుస్థాపనకు వచ్చిపోయాడు అంతే. వాళ్ళు ఎన్ని పనులు అయితే ఒక్క శంకుస్థాపనకు వచ్చిపోయాడు. కాబట్టి పూర్తి స్వేచ్ఛ మా కౌన్సిలర్కి ఇచ్చిండు, ఈ ప్రభుత్వం ఇచ్చింది. మేము కూడా ప్రజల మధ్యలో ఈరోజు తలెత్తుకుని తిరగలుగుతున్నాం. మేము గెలిచిన దానికి న్యాయం చేయగలుగుతున్నాం ప్రజలకు, కానీ ఈరోజు మేము ఘంటాపదంగా చెప్పగలుగుతున్నాం.
తక్కువ ఖర్చులకే అత్యాధునిక వైద్య చికిత్సలు ఇక మన శాన్వి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్లో. General medicine and diabetology, cardiology, general surgery, gynaec, ortho, neuro, nephro, ICU, NICU, PICU, ventilator facilities available. Doctor Vasu Chaitanya and doctor Vidyadhari is now in Shanvi multi speciality hospital, new town, Mahabubnagar.
Raghuram రెడ్డిని 7th ward నుంచి కాంటెస్ట్ అభ్యర్థిగా బీజేపీ తరఫున పోటీ చేశాను అన్నప్పుడు ఎన్ఎం శ్రీనివాస్ రెడ్డి గారు గతంలో కానీ ఇప్పుడు కానీ ఆయన ఒక విజన్ ఉన్న నాయకుడని నేను చెప్పకనే చెప్తాను. ఎందుకంటే సామాన్యంగా హైవేల మీద వెళ్ళడము అది వేరు విషయం. ఈ స్థానికంగా ఉండే గల్లీ రోడ్ల విషయంలోకి వస్తే, స్ట్రీట్ లైట్ల విషయానికి వస్తే హైమాక్స్ లైట్లు చాలా అద్భుతంగా వేశారు, చాలా ఎక్కువ వేశారు. ఇప్పుడు 7th వార్డులోనే రోడ్ల విషయంలో కానీ అవి ఒక ప్లాన్ ప్రకారంగా వస్తున్నాయి. ఒక విజన్ ఉన్న నాయకుడు ఆయన గెలవగానే చెప్పాడు, ఇది పై పైన ఉండేది కాదు, అంతర్గత పరిస్థితి ఎట్లా ఉందో నేను చూశాను కాబట్టి తర్వాత నేను చూపిస్తానని చెప్పాడు. 1.5 ఇయర్లో చాలా రోడ్స్ ఆయన అభివృద్ధి చేస్తూ వస్తున్నాడు. రెండు కోణాల నుంచి ఆయన ఆలోచిస్తున్నాడు. ఒకటి, ఏది ఏమైనా ఎవరితోటి భేషజాలకు పోకుండా నా కాన్స్టిట్యున్సీని ఉత్తమమైనటువంటి కాన్స్టిట్యున్సీగా చేయాలనే సంకల్పంతో ఒక ఋషిలాగా పనిచేస్తున్నాడు. అన్నిట్లకంటే మూలం ఏంటంటే ఎడ్యుకేషన్. ఎడ్యుకేషన్ విషయంలో ఫస్ట్ స్టెప్ తీసుకున్నాడు. తాను ఒక్కడే చేయకుండా, ప్రభుత్వం ఒక్కరితోనే సాధ్యం కాకుండా వివిధ ఆర్గనైజేషన్స్ కానీ, కొన్ని ఎన్జిఓస్ని కానీ, కొందరిని దాతల్ని ప్రోత్సహించి అది ఒక కలెక్టర్ దగ్గర ఒక ఫండ్ ఏర్పాటు చేసుకొని దానికి మన గర్ల్స్ ఐటీఐ ఏమి, తర్వాత డైట్ కాలేజ్ ఏమి, ఉచిత శిక్షణలు ఇప్పించడం ఏమి, తర్వాత సెట్విన్ ద్వారా ఉద్యోగ శిక్షణ ఇప్పించి వాళ్ళకి సర్టిఫికెట్స్ ఇచ్చి ఇక్కడ స్థానికంగా ఉండేటువంటి ఇండస్ట్రీలలో వాళ్ళకు ఎంప్లాయ్మెంట్ రిసోర్సెస్ కూడా కల్పిస్తున్నాడు. నిజంగా హ్యాండ్స్ అప్ అని చెప్పాలి వారికి. రోడ్ల విషయంలో ముడాను కలుపుకొని ఇక్కడ స్థానికంగా మున్సిపాలిటీ నుంచి తీసుకొచ్చినటువంటి నిధులు కోట్లలో వస్తున్నాయి. రాష్ట్రం ఎంత ఆర్థికంగా ఇబ్బందులో ఉన్నప్పటికీ కూడా తాను చాలా సౌమ్యంగా వెళ్ళటం, తాను అనుకున్నది చాప కింద నీరులాగా ఒక కంకణ బద్ధంగా తను అనుకున్నది సాధిస్తున్నాడు. నిజంగా ఈ ఎమ్మెల్యేను మనము అప్రిషియేషన్ చేయాలి. ఈ ఈ ఈ ప్రకారంగా అభివృద్ధి విషయంలో ఆ పాట ఈ పాట, ఆ కౌన్సిలరా ఈ కౌన్సిలరా అని అనకుండా సమపాలలో అవసరమే ప్రథమ ప్రాధాన్యత ఎక్కడ ఉంది, రెండవది మూడవది తను వెళ్ళి పరిశీలించి తన దగ్గరికి ప్రజలు వెళ్ళి వినతి పత్రాలు ఇస్తున్నప్పుడు ఈ సౌకర్యాలు మాకు కొరతగా ఉన్నాయని చెప్పినప్పుడు వాటిని పరిశీలించి ఒక వ్యక్తిని పంపించి అవసరం ఉంటే తాను కూడా వెళ్తూ వెళ్తూ అక్కడ చూసి ఫస్ట్ సెకండ్ థర్డ్ ఆ రకంగా తప్పకుండా అందరి యొక్క రోడ్లని స్ట్రీట్ లైట్ల విషయంలో ఆయన చాలా నిక్కచ్చిగా పనిచేస్తున్నాడు. ఎవరి మీద ఎట్లాంటి భేషజాలకు పోవటం లేదు. అది నేను దగ్గరుండి గమనించాను కాబట్టి వారికి హ్యాండ్స్ అప్ చెప్పాలి.
నా పేరు సరోజ, 23వ వార్డు, పాత పాలమూరు. 10 ఏళ్ళు బీఆర్ఎస్ ఉంటే ఒక్క పనులు కూడా చేయలేదు. రోడ్డు మీద మాత్రమే మంచిగా అయినాయి. గల్లీలలో ఒక్క పని చేయలేదు. సీసీ రోడ్లు వేయలేదు, లాట్రిన్లు కట్టలేదు, రోడ్లు వేయలేదు, స్తంభాలు వేయలేదు, నీళ్లు రాలేదు, ఏమి కూడా కాలేదు. ఎన్ఎం శ్రీనివాసరెడ్డి వచ్చి 17 నెలలు అయింది. మొత్తం మంచిగా చేసుకుంటూ వస్తున్నాడు. మాకు మంచిగా సంతోషం అనిపిస్తుంది. ఇంకా తర్వాత 5 ఏళ్ళలో కూడా ఎంత పని చేస్తాడో మంచిగా అనిపిస్తుంది మాకు కాంగ్రెస్ నుంచి. మళ్ళీసారి కూడా ఇంకో 5 ఏళ్ళు కూడా కావాలి అని అనుకుంటున్నాం మేము సార్ని. పాత పాలమూరు భరత్ ఉన్నది కూడా మంచి మంచి పనులు చేసి పిస్తున్నాడు. ఎమ్మెల్యే సార్ చేతి కింద ఎమ్మెల్యేగా పిఏగా ఉన్నందుకు సంతోషపడుతున్నాం మేము.
నా పేరు నరేష్, మాది 23 వార్డు. ఈ గత 10 సంవత్సరాల నుంచి గల్లీలలో కానీ బయట కానీ ఎక్కడ అభివృద్ధి జరగలేదు. ఏం జరిగినా కానీ అక్కడ ఫ్లైఓవర్లు అట్లాంటివి అభివృద్ధి జరిగినాయి. గల్లీలో ఎప్పుడు కూడా అభివృద్ధి జరగలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత 17 నెలల కాలంలో ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు వచ్చిన తర్వాత గల్లీలో కానీ సీసీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ అన్ని శరవేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. ఎమ్మెల్యే గారికి కృతజ్ఞత. ముఖ్యంగా మా వార్డులో పనులు త్వరగా కావడానికి కారణం ఎమ్మెల్యే గారి దగ్గర పిఏగా ఉన్న భరత్ ఎక్కువ పనులు తొందరగా అవుతున్నాయి.